నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్కి వచ్చానండి. KPHB AS Rao Nagar. మనకి హైదరాబాద్లో ఉన్న 3 బ్రాంచుల్లో ఒక విచిత్రం ఏంటంటే ఒక బ్రాంచ్కి ఒక బ్రాంచ్కి చీరలు సంబంధం లేదండి. అంటే ఆ వెరైటీ ఆ క్వాలిటీ ఉంటాయి, కానీ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మారుతూ ఉంటాయి. ఇక్కడికి నేను జనరల్ బజార్లో ఏంటంటే హోల్సేల్ స్టోర్ ఒకటి షూట్ చేయడానికి వచ్చి ఇంకా నేను సురేష్ ఫోన్ చేస్తే సురేష్ ఇక్కడ ఉన్నానన్నాడు. సరే మంచి మంచి చీరలు చూపిస్తే బాగుంటుంది కదా అని ఒక మంచి వీడియో చేస్తున్నానండి. హాయ్ సురేష్, ఎలా ఉన్నావు?
హాయ్ మ్యామ్, బాగున్నా.
ఏదో ఇవాళ సింపుల్గా ఎలా కనబడుతున్నావు?
వీడియోలో ఏమీ తెలియనట్టు అడుగుతారు. అసలు ఇవాళ దేనికోసం నేను క్రాకర్స్ కోసం వెళ్దాం అని చెప్పాను. ఇవాళ డ్యూటీ కాదు అసలుకి.
డ్యూటీ కాదా, సెలవా? అయ్యో నేను రప్పించా అయితే.
ఇవాళ క్రాకర్స్ కోసం వెళ్దాం అనుకుంటే మీరేమో ఇక్కడికి వచ్చాను, వస్తారా వీడియోస్ చేస్తావా అని చెప్పని అన్నారు.
అవును
మీరు అడగడం నేను రాకపోవడం ఉండదు అని చెప్పని మొదలుపెట్టాం.
అవును.
ఇప్పుడేమో స్క్రీన్ ముందేమో <laughs> ఇలా అడుగుతుంటే ఏం చెప్పాలి?
లేదండి, ఎందుకంటే ఇటువైపు వచ్చాను కదా, ఇక్కడ ఉన్న కొంత కలెక్షన్ చూపిస్తే మా సబ్స్క్రైబర్లకి యూజ్ అవుతుంది.
కలర్ కాంబినేషన్ ఎలా ఉంది?
చాలా బాగుంది కదా,
రేట్ పెంచేసి ఇప్పుడు ఈ చీర ఉంది 15,000, మీకోసం 10,000కి ఇస్తున్నా. ఎందుకు అలాగా? శారీ ప్రైస్ 9,995.
బాగుంది కదా, హాయిగా.
కలర్ మ్యాచింగ్ చూడండి, కొత్తగా అప్డేట్ మ్యాచింగ్, చక్క పవర్లు చెప్పిద్దాం.
ఎంత బాగుందో, చాలా బాగుంది. అవును,
ఏ చీర ఏ గ్రామ్స్ ఏంటి
కానీ అసలు మనకి ప్యూర్ వేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది శారీ.
అది. అంటే ఇదేది పవర్లూమ్ అని చెప్పని పిచ్చి మెటీరియల్ ఏం కాదు. ఇది ఏంటంటే పట్టుపై పట్టులోనే లూమ్ బదులు హ్యాండ్లూమ్ బదులు హుక్ లూమ్ సెట్టింగ్.
అచ్చా,
అది 9,995లో అసలు కలర్ మ్యాచింగ్ చూడండి.
ఎంత బాగున్నాయండి. ఇది చాలా బాగుంది కలర్ మ్యాచింగ్, చాలా బాగుంది. ఇది కూడా
నేను ఒకటే చెప్తున్నానండి,
ఒకటే మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది బ్లూ.
శారీస్ తీసుకోండి ఎక్కడైనా కానీ ఆఫరు అప్పటి వరకే.
అవును.
కామెంట్ కస్టమర్ పెట్టారు, శారీస్ శాస్త్రని వీవర్ల దగ్గర మిగిలిపోయిన డెడ్ స్టాక్ అంతా తీసుకొచ్చేసి 365 రోజులు ఆఫర్ చెప్తున్నారు.
అలా కాదండి, మనం మంచిది తీసుకుంటే మనం బోల్డ్ డబ్బు పోస్తున్నాం కదా శారీకి
9,995 ఇవన్నీ కూడా నేను చెప్పినంత వరకు కూడా కలర్ మ్యాచింగ్ చూడండి. మెయిన్ గ్రీన్కి అసలు ఆనంద బ్లూ, ఏ కలర్కి ఆ కలర్ అండి అసలు.
కదా, చాలా బాగుంది. గ్రీన్కి అసలు చాలా బాగా ఇచ్చారు.
ఈ ఆనంద బ్లూకి ఆ లైలాక్, అందులో బ్లౌజ్ కూడా లైలాక్.
ఎంత బాగుంది అసలు కదా. ఇది వస్తుంది నీకు బ్లౌజ్, ఎంత బాగుందో.
ఇప్పుడు
హాఫ్ శారీస్ లాగా కూడా వెళ్ళొచ్చు,
వెళ్ళొచ్చు. పెళ్లి కూతురు చేసేటప్పుడు కూడా కాంబినేషన్ కొత్తగా ఉంటుంది.
కొత్తగా ఉంటుంది.
అంటే పట్టు ఫ్యాన్సీ లుక్ వస్తుంది
అవును, ఫ్యాన్సీ శారీస్ లుక్లో అలాగే ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ కదా, ఎంత బాగా వచ్చాయి.
అది. అంటే పట్టులో ఫ్యాన్సీ మ్యాచింగ్ అనమాట, రెగ్యులర్ మ్యాచింగ్స్ కాకుండా.
ఇది కూడా చాలా బాగుంది. అది ఇది కలర్ కాంబినేషన్, ఇది ఇంకా బాగుందండి. మంచి లావెండర్కి మంచి గ్రీన్, చాలా బాగుంది.
995
9,995, 9,995 రూపాయలు. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
పిస్తా గ్రీన్కి మంచి పింక్. అంటే ఎలా ఇచ్చారంటే ఫ్యాన్సీ శారీస్ ఇస్తారు కదా, బెనారసీ శారీస్, కథాన్ పట్టు కలర్స్ అలా ఇచ్చారు.
సేమ్ మ్యాచింగ్స్, కథాన్ మ్యాచింగ్సే ఇందులో రిపీట్ అయింది.
కథాన్ మ్యాచింగ్స్, ఒక రకంగా చెప్పాలంటే కథాన్ పట్టు మ్యాచింగ్స్నే మనకి పట్టు శారీస్లో ఇచ్చారండి.
బాగున్నాయి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చీరలు చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి అనమాట.
చాలా బాగున్నాయి శారీస్
చూడండి, ఇది సెల్ఫ్ అనమాట.
కదా, ఇది ఎంత బాగుందో హాయిగా వేయచ్చు.
ఇంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేయచ్చు.
లేదంటే ఇప్పుడు సెల్ఫ్ ఫ్యాషన్, ఈ సెల్ఫ్ బ్లౌజ్కే వెళ్ళిపోవచ్చు అండి.
అసలు ఈ పీచ్ పింక్ చూడండి,
చాలా బాగున్నాయి. పీచ్ కలర్, మంచి పీచ్ కలర్కి మంచి గ్రీన్, బ్యూటిఫుల్ కాంబినేషన్.
అసలు కాంబినేషన్ అడగాలి ఎక్కడ తీసారని చెప్పని.
అడగాలి నిజమే.
బ్లౌజు
బ్లౌజు చాలా బాగుంది. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్లో ఉన్నానండి.
Patny centre, మంచి గ్రేకి పింక్. అంటే పట్టు చీరలో ఆల్మోస్ట్ అన్ని మ్యాచింగ్స్ ఉన్నాయి కట్టామన్న వాళ్ళు కూడా పట్టు చీర తీసుకోవాలి అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇలా వెళ్ళొచ్చు. కొంచెం ఫ్యాన్సీగా ఉన్నాయి శారీస్.
మీలాంటి వాళ్ళ కోసమే రెగ్యులర్గా అన్ని చీరలు చూసాం చూసాం అంటున్నారు కదా, అంత మించి చూపించాలి.
అవును, అదే కదా.
చీరలో కొద్దనం లేకపోతే మీ నుంచి మాట రాదు.
అవును.
మీ దగ్గర నుంచి మాటలు చెప్పించాలంటే
<laughs> అలా ఏం లేదండి, మంచిగా బాగుంటే బాగుందని చెప్తా. బాగా నచ్చింది అనుకోండి ఇంకా నన్ను పట్టుకోవడం కష్టం, అంతే, అంతమించి ఏం లేదు.
ఇక అసలు ఇక ఓపిక ఉన్నా ఓపిక లేకపోయినా మాట ప్రవాహం ఆగదు.
లేకపోయినా ఇవి చూడండి, ఇంకా ఇది కూడా చాలా బాగుంది శారీ కదా,
చీర కలర్ కాంబినేషన్ గ్రాండ్గా ఉంది,
సూపర్ శారీ. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
డిఫరెంట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్, పళ్ళు చూస్తే రిచ్గా ఉంది, ఆల్ ఓవర్ బ్రొకెట్ వచ్చింది. ప్రైస్ ఏమైనా మారిద్ది అనుకుంటున్నారా? ఏం మారదు. సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవు కదా.
అవును, ఇంకా తగ్గింది కదా దాని మీద.
8995 అదే కదా మరి.
చాలా బాగుందండి ఇది, ఎంత బాగుందో అసలు. అవి కొంచెం మనకేంటంటే ఫ్యాన్సీగా ఉన్నాయి, ఇవైతే ఇంకా అసలు చాలా చాలా బాగున్నాయి.
అది
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మొత్తం జరీ బార్డర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ.
నేనేమంటున్నాను మేడం, చీర కండిషన్ చూడండి, బోర్డర్లో జరీ కూడా చాలా నీట్గా ఉంటుంది.
అవును,
ఇప్పుడు 1000 1500 తగ్గిద్దని చెప్పని మీరు వెళ్ళారనుకోండి, నో ఎక్సైజ్ నో రేట్ని పెట్టినప్పుడే మనం అర్థం చేసుకోవాలి క్వాలిటీ బ్యాడు లేదా మనం తీసుకోకూడదు.
చేసుకోవాలి, ఇంకా కొనకూడదండి.
ఎందుకంటే మన డబ్బులకి గ్యారంటీ లేని దగ్గర 15,000 కాదు 20,000 కాదు, వాడు 10,000కి ఇచ్చినా కూడా ఎందుకు కొనాలి?
అదే కదా.
చీర తీసుకెళ్తారు, నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే క్వాలిటీ ఇస్తున్నాం మనం, ఇచ్చేది పట్టు చీరలో మంచి క్వాలిటీ ఇస్తున్నాం అండి, బంగారం ఇస్తున్నాం అని చెప్పట్లా.
అవును అవును, అదే కదా.
కానీ మీకు
ఎక్స్చేంజ్ ఉండదు అన్నప్పుడు మాత్రం అన్ని డబ్బులు పోసి కొనొద్దండి ఎక్కడైనా సరే.
అది
ఎందుకంటే మనకు ఒకవేళ ఇంటికి వెళ్ళిన తర్వాత నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, ఎదురవచ్చు. ఎక్స్చేంజ్ లేదు అని అంటే మాత్రం కాస్ట్లీకి వెళ్ళొద్దు, చిన్న చీరలైనా పర్వాలేదు.
అంటే షోరూంలో ఓపెన్ చేయరు, ఫుల్గా కట్టరు, డ్యామేజ్ ఉంటే బయటికి ఎలా తెలిసిద్ది?
అలా అంటావా?
ఎలా తెలిసిద్ది? చీర ఫుల్ ఓపెన్ ఇంటికి వెళ్ళినాక ఒక్కోసారి ఇంటికి వెళ్ళినాక ఇంట్లో కనపడుద్ది, షోరూంలో కనపడదు.
ఇంటికి వెళ్ళాక. అవును
చాలామందికి జరుగుంటుంది, కావాలంటే అడగండి.
అవును,
ఇక్కడ షోరూంలో ఏంటంటే మా లైట్స్కి కొన్ని కొన్ని కనపడవు.
ఇది సూపర్ శారీ,
హైలైట్ శారీ అండి, పళ్ళు చూడండి,
చాలా బాగుంది.
బోర్డర్ కూడా 8995కి.
చాలా బాగా వచ్చింది
ప్రైస్ ఇంటూ శారీ అన్నప్పుడు శారీకి 9000 రూపీస్కి పట్టులో contrast border, two side equal border, ఆ రేటుకి వర్త్ అనమాట.
కదా. అవును, చాలా బాగుందండి శారీస్ కూడా చాలా బాగున్నాయి. నేను అడిగాను కదా మాకు ఫంక్షన్ ఉందని, ఇలా వెళ్ళొచ్చు, బాగుంది శారీ.
ఇది ఇంకా బాగుంది.
ఎంత చక్కగా చెప్తా అంటే వీడియోలో ఇలా వెళ్ళొచ్చు, అలా వెళ్ళొచ్చు, ఎతికి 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 తీశారు, ఎలా వెళ్ళొచ్చు అని చెప్పి అంటారు.
<laughs> ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది.
మ్యాచింగ్, కొత్త మ్యాచింగ్.
కొత్త మ్యాచింగ్.
ఈ మ్యాచింగ్ చూస్తే ఏం గుర్తొస్తున్నాయి?
ఆపాత మధురాలు.
ఇంకా అన్నిటికీ అయ్యేనా మీ పెళ్లి రోజుల్లో స్నఫ్ కలర్ బ్లౌజులు
<laughs> అవును, ఎక్కువ స్నఫ్ కలర్ పట్టు ఇవి ఇలాంటివి వచ్చేవి ఎక్కువ.
అది.
నిజమేనండి, అప్పటి కలర్ బాగుంది. బుట్టి వచ్చి చాలా బాగుంది. ముందు బార్డర్ జరీ బాగుంది.
కానీ ఈ బ్రాంచ్ పెట్టిన వేళ విశేషం ఏంటో తెలియదు కానీ మేడం, వింటేజ్ కలెక్షన్ మనం స్టార్ట్ చేసాం.
చేసాం. అవును
అంటే ఒకప్పుడు అమ్మలు అమ్మమ్మలు విశ్వనాథ్ గారి కలెక్షన్స్ అని మనం స్టార్ట్ చేసాం.
అవును,
సఖీ ఏ రోజైతే స్టార్ట్ చేసామో ఆ రోజు నుంచి సిటీ అంతా కూడా
వింటేజ్ కలెక్షన్
స్టార్ట్ అయింది.
అంటే మన వీడియోలు అందరూ చూస్తున్నారు, షాపుల వాళ్ళు చూస్తున్నట్టండి ఎక్కువగా.
అది
ఇది కూడా చాలా బాగుంది. అంటే కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా అందిస్తున్నాం కదా. అసలు ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. అప్పటి కలర్స్, అప్పటి బార్డర్స్. ఇది కూడా చాలా బాగుంది.
కొత్త మ్యాచింగ్స్, కొత్త శారీస్, కొత్త ప్రైస్ అని చెప్పొచ్చు అండి.
అవును, చాలా బాగున్నాయండి ఇవి. 10,000 లోపల మీకు పర్చేజ్ కావాలంటే మీరు ఇలా పర్చేజ్ చేసుకోవచ్చు.
కానీ చాలా గుడ్ న్యూస్, మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే స్టోర్కి వస్తున్నారు, కలెక్షన్ చూస్తున్నారు. నిన్న ఒక కస్టమర్ వచ్చారు, పాపం మనం 3 బ్రాంచ్లో కలిపి 3 లక్షలు కొన్నారు. చీర ఎక్కుతారు అడిగారు, 35,000 సార్ జస్ట్ ఇలా ఓపెన్ చేసామండి. ఇంకో కస్టమర్ 20,000 ఓపెన్ చేసాం. చీర క్వాలిటీ కూడా చూడలేదండి. క్వాలిటీ కూడా చూడకుండా నువ్వు చెప్పావు సురేష్ అని చెప్పన్నారు. మాట మీద గౌరవం.
గౌరవం, నమ్మకం అనేది ఉండాలి.
ఆన్లైన్లో కొండంటే వేరండి, స్టోర్కి వచ్చి లైవ్లో ఉండి మేడం పట్టుకోండి మేడం పర్లేదంటే లేదు సురేష్ ఓకే అని చెప్పని అంటున్నారు. చాలదండి.
కరెక్ట్గా అంతే కదా, మంచిగా ఇవ్వబట్టి.
మనం ఎన్ని కోట్లు బిజినెస్ చేసామన్నది కాదు, ఎంతమంది మనసులోకి మన బ్రాండ్ వెళ్ళింది.
అవును,
జనరల్గా ఇప్పుడు మనం సర్వీస్ చేయడానికి నెంబర్ ఆఫ్ స్టాఫ్ని పెట్టుకుంటున్నాం. కొంతమంది కామెంట్స్ డిలీట్ చేయడం కోసం పెట్టుకుంటున్నారంట.
<laughs>
ఎందుకు వచ్చింది ఆ బాధలు? మంచి క్వాలిటీ ఇస్తే మీరే వెళ్ళి నలుగురు చెప్తారు.
ఇది కూడా చాలా బాగుందండి. మంచి గ్రీన్కి మంచి పింక్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. కొత్తగా ఉంది కాంబినేషన్ ఇది కూడా.
వీడియో అంతా కూడా హైలైట్ అండి. చీర అవసరం ఉన్నా లేకపోయినా చీర కొన్ని పక్కన పెట్టుకుంటే పెళ్ళిళ్ళకి మీరు కట్టుకోవచ్చు.
అవును. లేదు అంటే ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ అంటే అంతంత గిఫ్ట్లు ఇవ్వ అని అనకండి. దగ్గర అన్న కూతురు పెళ్ళికో అట్లా జరిగినప్పుడు మనం పెడతాం కదా, అట్లా కూడా మనం చక్కగా తీసుకోవచ్చు.
చీర కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇది బాగుంది. ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ప్యూర్ కంచిపట్టులో, హ్యాండ్లూమ్ కంచిపట్టులో నీకు 30,000లో వస్తాయి చూసా, ఆ మాదిరి డిజైన్స్ అన్నీ ఇందులో వచ్చాయి.
ఆ మ్యాచింగ్స్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో మాదిరి తమిళ వాళ్ళతో బాగా తిరుగుతున్నారు మీరు.
<laughs>
అంద మాదిరి ఇంద మాదిరి
అంత మాదిరి, ఆ మాదిరి బాగున్నాయండి. అలా ఉన్నాయి. అంటే ఇంచుమించు మనం 30, 35, 40లో ప్యూర్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆ శారీస్ లాగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
చాలా ఉన్నాయి చీరలు.
సేమ్ ఆ డిజైన్స్ బాగా ఇచ్చారు.
చీరలు ఉన్నప్పుడు చీరల గురించి మాట్లాడుకుందాం.
ఇదంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చిందండి.
Zari next green and lemon yellow. ఇది చూసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా నేను మీకు చూపిస్తానండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇందులో ఏంటంటే 9,995 ఉన్నాయి, 8,995 ఉన్నాయి, రెండు ధరలు ఉన్నాయి.
సెల్ఫ్కి కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే 9,995.
ఓకే,
పళ్ళుకి శారీ మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ కాంట్రాస్ట్ వస్తే 8,995.
అచ్చా, చాలా బాగుంది కదా, ఇదే బాగున్నాయి చక్కగా. 995 కంటే కూడా ఇది చాలా బాగుంది.
<laughs> అవి కొత్త మ్యాచింగ్స్ అండి.
<laughs> అది కొత్త మోడల్లే. సో వీడియోని మీరు స్కిప్ చేయకండి, నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. ఇది కూడా ఓల్డ్ కలర్ కాంబినేషన్ కదా, పళ్ళు బాగుంది, పళ్ళు బాగా ఇచ్చారు.
పళ్ళు చూడండి చక్కగా చెక్స్ వచ్చి మనకి ట్రెడిషనల్
అవును, చాలా బాగున్నాయి చీరలు కూడా.
రుద్రాక్ష బుట్టాను
ఫ్యాబ్రిక్ చక్కగా మెత్తగా ఉంది, బాగుంది. రుద్రాక్ష బుట్ట. ఇవి మళ్ళీ హాఫ్ శారీస్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది. అంటే 8,995.
అచ్చా, 8,995లో భలే ఉన్నాయి అసలు. 9,995 కంటే కూడా అంటే కొత్త కాంబినేషన్ అది. ఇదేమో మనకి రెగ్యులర్ ఉండేది.
అంటే పట్టు చీర మ్యాచింగ్ కావాలంటే ఇలా మేడం. ఇప్పుడు ఇది కూడా గ్రాండ్గా ఉంది కానీ 1000 రూపాయలు తినాలనుకుంటే తినొచ్చు, అడిగిన కస్టమర్లకు డిస్కౌంట్ ఇవ్వచ్చు.
అవును
ఎందుకు అలాగా చక్కగా డిస్కౌంట్ లేకుండా వ్యాపారం చేస్తున్నాం.
కదా,
ప్రైజు మేము అసలు కాస్ట్ టు కాస్ట్ చేస్తున్నాం, ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం అని చెప్పండి. మినిమం మార్జిన్తో వ్యాపారం చేస్తున్నాం, మంచి క్వాలిటీ ఇస్తున్నాం. చీర తీసుకెళ్ళిన తర్వాత కట్టుకున్న తర్వాత రెండో పెళ్ళికి ఉపయోగపడేట్టు ఉండాలి.
అది అంతే.
కానీ 365 రోజులు డిస్కౌంట్ ఇచ్చి 1 ఇయర్ తర్వాత శారీ ఉండకుండా చెయ్యం.
అవును. <laughs>
ఇంకోటి బెన్నీ క్రేప్ గురించి మేడం మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే,
అంటే నాగశ్రీ డైరీస్లో మేము వీడియోస్ చూస్తున్నాము, కొంటున్నాము, కానీ చక్కగా క్లారిటీగా అంటే ఇన్ని రోజులు 100 grams, 120 grams, 80 grams షాప్ వాళ్ళు చెప్తే తెలిసేది కానీ మాకు తెలిసేది కాదు.
అవును. అవును.
ఫస్ట్ టైం మేము కూడా జనరల్గా అన్ని షాపుల్లో ఎడ్యుకేటెడ్ అంటే ఆ ప్రోడక్ట్ తెలిసిన స్టాఫ్ ఉండరండి. ఏముంది వాళ్ళు 100 అంటే ఇప్పుడు కస్టమర్కి ఏది కొంటే ఏది చెప్తే నచ్చుద్దో చూసి వాళ్ళు అదే చెప్తారు.
అవును, చెప్పాలి అంతే.
అంటే కొంతమంది తెలియక చెప్తారు, కొంతమంది కావాలని చెప్తారు. ఇప్పుడు మనం చక్కగా చెప్పడం వల్ల ట్రాన్స్పరెంట్ ఉంది, ఇది 60 గ్రామే కదా క్వశ్చన్ చేస్తున్నారంట.
అది తెలుస్తుంది అప్పుడు, అది కావాలి.
అదే కావాలి, మార్పు రావాలని నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నా. స్టార్ట్ అవుతుంది.
అవును. అది ఎప్పుడైనా సరే అండి, మైసూర్ సిల్క్లో మీరు ఆ అబ్బాయి చాలా చక్కగా చెప్పాడు ఏ ఏ క్వాలిటీకి ఎలా ఉంటుంది అనేది. చాలామందికి ఆ వీడియో నచ్చింది, చాలా బాగా కనెక్ట్ అయ్యారు.
80 గ్రామ్స్ అయితే లైట్ సీత్రూ ఉంటుందండి, 100 గ్రామ్ అయితే కొంచెం అసలు కనిపించదు, 120కి వెళ్తే తిక్కు వచ్చింది. ఒకటే గుర్తు. ఇక మీరు 60 గ్రామ్స్ అయితే చీర కనుక ఉల్లిపొట్ల పలచ కనబడుతుందంటే 60 గ్రామ్స్.
కనబడుతుంది 60.
నాకు ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు, నేను చీర చూపించేసి 50 100 గ్రామ్స్ 5000 చెప్పినా నమ్మక్కర్లా. మాట కాదు ముఖ్యం, క్వాలిటీ.
అవును.
చీరలో క్వాలిటీ ముఖ్యం. చీర క్వాలిటీ తిక్కుంది అంటే అది 100 గ్రామ్స్.
100 గ్రామ్స్.
బాగా తిక్కుంది, ఇలా పట్టుకుంటే దళసరి అనిపిస్తుంది,
అదే మైసూర్ సిల్క్లో గొప్పతనం ఏంటంటే అది డిఫరెంట్ చూడండి, ఎక్కువగా వెళ్ళే కొద్దీ బరువు వస్తుంది.
బరువు వస్తుంది.
ప్యూర్ పట్టు చీరలోనేమో మనకి ఎక్కువగా వెళ్ళే కొద్దీ లైట్ వస్తుంది.
అది
అది గుర్తుపెట్టుకోవాలండి మీరు.
అంటే కొన్ని జరీ వాటితో ఉన్నవి కొంచెం లైట్ వెయిట్తో పాటు బరువు కూడా ఉంటాయనుకోండి, అలా అంచనా వేసేయలేము. కాకపోతే మైసూర్ సిల్క్ మాత్రం ఏంటంటే మీరు తక్కువలో తీసుకున్నప్పుడు, తక్కువ అమౌంట్ పడినప్పుడు ఆ లైట్ వెయిట్ వస్తుంది. ఆ లైట్ వెయిట్ వచ్చింది తక్కువ ధర, అంటే మనకి 60 వస్తుంది. సరే, పట్టులోంచి మనం అందులో వెళ్ళిపోతున్నాం ఇద్దరం.
చాలామంది చెప్పమంటున్నానండి, మీ ఛానలు కలర్స్ వీడియోస్తో పాటు మీరు ప్రొడక్ట్ చెప్తున్నారు.
అచ్చా, అవును,
అంటే చీర ఒకప్పుడు కొన్నామంటే ఏం కొన్నామని తెలియదు పాపం, 10,000 పట్టు చీర తెచ్చుకున్నాం అనేవాళ్ళు.
తెలీదు కదా. అవును,
ఇప్పుడు కలరు కాంబినేషన్తో పాటు ఏ క్వాలిటీ తీసుకున్నామో కూడా చెప్తున్నారు.
చెప్తున్నారు. అవునవును,
That credit goes to Nagasree Diaries.
Suresh explain.
నాకేం కాదులే కానండి,
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి 8995లో వస్తాయి కదా అసలు.
వ్యాపారం ఎప్పుడేం చేయొచ్చండి, విలువలతో కూడిన వ్యాపారం కావాలంటున్నాను నేను.
అంతే. అవును, ఇది కూడా బాగుంది, గ్రీన్ కలర్. అన్నీ ఏంటంటే మనకి ప్యూర్లో 30,000 40,000లో వచ్చే కలర్సే ఆల్మోస్ట్ ఇందులో వచ్చాయి కదా.
ఇప్పుడు ఇవన్నీ కూడా కుట్టు కాంట్రాస్ట్లు.
అచ్చా, కుట్టు.
కుట్టు కాంట్రాస్ట్ వచ్చేసరికి 12,000 వస్తుంది.
అచ్చా, కొంచెం పెరుగుతుంది.
ఈ పళ్ళు కూడా జకాట్ అన్నీ పట్టే జకాట్ పళ్ళులు వస్తాయి.
ఇందులో మళ్ళీ పట్టులో పెడుతుంది ఇది ఇంకా కదా. జకాట్ పళ్ళు. ఓకే, ఇది కూడా బాగుంది.
అసలు ఈ కాంబినేషన్ చూడండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా వెరైటీగా ఉంది. మనకి వెంకటగిరి పట్టు చీరలా ఉంది ఒక రకంగా చెప్పాలంటే.
ఇది వెంకటగిరి ఫోల్డ్ వేసి వెంకటగిరి పట్టు చెప్పే మహానుభావులు కూడా ఉన్నారు మార్కెట్లో.
<laughs>
బట్ ఇది ఏంటంటే కంచి పట్టే లైట్ వెయిట్.
కంచి పట్టేనండి ఇది.
ఇవన్నీ కూడా 11,095. కాంబినేషన్ చూడండి. ఈ మజంతా కావాలని అడుగుతూ ఉంటారు.
ఇది కూడా బాగుంది కదా, చంద్రకాంత కలర్, దానికి మంచి గ్రీన్ కూడా కదా, మంచి గ్రీన్ కాంబినేషన్.
చంద్రకాంత, ఎగ్జాక్ట్ చంద్రకాంత రంగు. ఈ చంద్రకాంతకు మంచి ఫ్యాన్స్ ఉంటారండి. మీరు కనుక ఎల్లో ఇష్టపడినట్టు ఈ చంద్రకాంత కోసం చాలామంది ఫ్యాన్స్ ఉంటారు.
ఇష్టపడతారు, ఎందుకంటే అన్ని స్కిన్ టోన్లకి బాగుంటుంది ఇది.
అది
ఎల్లో అండి, ఇంకా ఎల్లో చెప్పక్కర్లేదు,
ఎల్లో వచ్చేసింది. తీసుకోవట్లేదండి అరికట్ట లక్ష్మి గారు ఎల్లో కలర్ మేడం తీసుకోవట్లే.
తీసుకోదు. <laughs> ఎలా ఉన్నారు మేడం, బాగున్నారా? మొన్న సురేష్ చెప్పారు సఖీకి వచ్చారట. Thank you so much అండి. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎల్లోకి మంచి లావెండర్ కలర్
మేడం గారి సెలక్షన్ కూడా చాలా బాగుందండి.
వాళ్ళది.
Super selection.
Next sari, ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది శారీ.
కాంబినేషన్ ఉంది ఇది
ఇది చాలా బాగుంది కదా, పెళ్లి కూతురికి ఒక సందర్భంలో కట్టడానికి బాగుంటుందండి.
సూపర్.
అంటే కొంచెం బడ్జెట్ రేంజ్లో వస్తాయి కాబట్టి హాయిగా, అదే అన్నాను 12,000లో వస్తుంది, మంచిగా ఉందండి పట్టు చీర.
12,000. నేనేమంటున్నా అంటే ఒకసారి అకేషన్ ఉందా సఖీకి రండి, తీసుకోమని చెప్పట్లా, మీకు అవగాహన ఇస్తారు.
అవును,
పవర్లూమ్ అంటే ఏంటి, హ్యాండ్లూమ్ అంటే ఏంటి, ప్యూర్కి సెమీకి, హాఫ్ మిక్స్కి ఫుల్ మిక్స్కి, ప్యూర్ టు ప్యూర్కి, టిష్యూ బై టిష్యూకి, జరీ బై పట్టుకి.
పట్టుకి అన్నీ తెలుసుకుని దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
ఎవరైనా తక్కువకి ఇస్తున్నారు, ఆఫర్లు ఇస్తున్నారంటే వెళ్దురు కానీ కొందరు కానీ. ఇప్పుడు ఆఫర్లు ఇచ్చేవాళ్ళు వాళ్ళతో ఏం క్లోజ్ అవ్వదు.
అవును,
365 రోజులు ఆఫర్ ఉంటుంది. ముందు స్టోర్కి రండి, కలెక్షన్ చూసుకోండి, నచ్చిన దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి.
అదే నచ్చితే అంతే. అవును, ఆ అబ్బాయి చెప్పేది కూడా కరెక్టే. పట్టు చీరలు మొత్తం అన్నీ కూడా మనకి ఇలా బార్డర్తో వచ్చినవైతే అంటే అన్ని రకాల ప్రైజెస్ ఉన్నాయి. 8,995 ఉంది, 9,995 ఉంది. ఇప్పుడు ఏమో 12,000, Sorry okay 11,995.
11,995.
Next శారీస్లోకి వెళ్దాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి.
వెడ్డింగ్స్ కన్నా పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు కాకుండా అదర్స్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా కొంచెం లాంగ్ వాళ్ళు కొంచెం మంచి కాంబినేషన్. అంటే ఇప్పుడు బ్లాక్ మళ్ళీ గోల్డ్ బాగా క్రేజ్ అయింది.
బాగా వస్తుంది కదా, చాలా బాగుంది శారీ కూడా చాలా బాగుంది.
అంటే సంథింగ్ యూనిక్. అందరూ ఎల్లోలు పింకులు మెరూన్లు కడుతూ ఉంటారు. నేను ఎప్పుడో ఒకసారి కడతాను, కట్టిన ఒకసారి సంథింగ్ డిఫరెంట్ ఉండాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్తారు.
ఇలా వెళ్ళొచ్చు.
అంటే రెగ్యులర్గా డ్రెస్సెస్ యూజ్ చేసేవాళ్ళు పట్టుకు వెళ్ళినప్పుడు ఇలా వెళ్తున్నారు.
చాలా హెవీగా చక్కగా ఉందండి. అంటే మూడు రకాల ధరలు ఉన్నాయి కాబట్టి మీకు ఏ ధర నచ్చితే మీరు ఆ ధరలో చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా ఉంటాయి. అందుకే సురేష్ చెప్పినట్టు ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. సఖీ వారు అన్ని బ్రాంచెస్లో కూడా ఇవి ఉంటాయండి. మీరు మంగళగిరి వెళ్ళినా ఉంటాయి, గుంటూరు వెళ్ళినా ఉంటాయి, విజయవాడ వసుదాకి వెళ్తే మాత్రం ఆ కలెక్షన్ వేరే.
ఇది చూడండి, పట్టు టిష్యూ.
ఓకే, అచ్చా, పట్టు టిష్యూ,
అంటే వార్ప్ వచ్చేసరికి పట్టు వస్తుంది, వెఫ్ట్ వచ్చేసరికి టిష్యూ వస్తుంది.
టిష్యూ వస్తుంది,
ఇలా రావడం వల్ల ఏమైందంటే కట్టుకున్నా కానీ బాడీ హగ్గింగ్లా ఉంటుంది, నిలబడదు.
నిలబడదు. అవును,
అదే మనకి టిష్యూ బై టిష్యూ వచ్చింది అనుకోండి, స్టిఫ్గా అట్టలా ఉంటుంది.
మెత్తబడదు,
కూర్చున్న దగ్గర ఏమైందంటే ఆ లైన్స్ లైన్స్ అలా కనబడుతూ ఉంటుంది.
కనబడుతూ ఉంటాయి. అవును, మెత్తగా చాలా బాగుంది కూడా ఇది శారీ,
ఇవనుకోండి అది కలర్ మ్యాచింగ్ వచ్చి ఎంత బాగుందో.
చాలా బాగుంది.
బార్డర్ కూడా మనకి 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది, మిడిల్ అంతా సిల్వర్ స్టైల్ వస్తుంది.
కలర్ కూడా చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
10,995.
టిష్యూ వస్తుందండి, కంచి టిష్యూ,
అది
గోల్డ్ మొత్తం దానికి మెరూన్ అండి. సూపర్ ఉంది శారీ, అసలు మామూలుగా లేదు కదా, ఎంత బాగుందో చీర.
అసలు రిసెప్షన్ వేర్ కడితే అద్దరిపోద్ది. 25,000 30% ఆఫ్ అనగానే ఎక్కడెక్కడో ఉంటాం, 2,000 క్యాబ్ ఛార్జ్ పెట్టుకుని వెళ్తారు.
అవును,
అలా వెళ్ళక్కర్లేదు. 10,995కి సఖీ అన్ని బ్రాంచ్లో ఉంటుంది.
అంటే ఏ రేటు ఆ రేటు, మొదటి నుంచి కూడా వీళ్ళు డిస్కౌంట్లు ఇవ్వలేదు, ఆ కరెక్ట్ రేటు ఉంటుందండి. నెక్స్ట్ ఇదిగో ఇది షర్ట్, సారీ షర్ట్ కాదు బ్లౌజ్, కన్ఫ్యూజ్ అయ్యాను ఎక్కడో.
బ్లౌజ్
ఇది కూడా చాలా బాగుంది శారీ. అంటే సురేష్ ఇవాళ టీ షర్ట్ వేయడం వల్ల కన్ఫ్యూజ్ ఏంటంటే షర్టు టీ షర్టు అని మాట్లాడుకున్నాం కదా దానివల్ల. ఇది కూడా చాలా బాగుంది, పెళ్లి కూతురు కండి, ఇది చాలా బాగుంటుంది. ఇవి 10,000.
10,995, 11,995. ఇది 11,995.
అచ్చా,
ఈ రెడ్ బార్డర్ చూడండి.
ఇది కూడా బాగుంది, కలెక్షన్ బాగుందండి. అంటే ఈ కలెక్షన్ ఉంటుందని చూపించడం కోసం ఒక మంచి వీడియో చేశాను నేను.
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
మీరు కావాలని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఫాస్ట్
సురేష్ అన్నట్టు స్టోర్కి వస్తేనే బెటర్.
స్టోర్కి వస్తే ఏమైందంటే కలెక్షన్స్ ఏమున్నాయో ఏంటో తెలుసుద్ది.
బాగుంది శారీ ఇది.
ఎలాగో మన సబ్స్క్రైబర్లు 1-2 కావాలన్న వాళ్ళు యూఎస్లో ఆన్లైన్లో తీసుకుంటున్నారు. మొన్న మనం లైవ్ చూసి 3 శారీస్ 98,000 ఒక కస్టమర్ కొన్నారండి.
అదే చెప్పావు, పట్టు చీరలండి.
ఏక్తారా బెనారస్ కంచి డిజైన్ కలిపి 1.5 lakh ఆన్లైన్లో త్రూ వాట్సాప్ వీడియో కాల్స్లో 1.5 lakh ఒకటే బిల్లు.
ఆన్లైన్లోనే. అవును, నాకు అవన్నీ చూపించాడండి సురేష్, పంపించాడు కూడా మీకు.
స్టోర్కి వస్తే తీసుకోవడం వేరు, ఆన్లైన్లో
వేరు ఆన్లైన్లో అంత కాస్ట్లీ అంటే వాళ్ళు నమ్మకం ఉండబట్టి తీసుకున్నారు. చేరిన తర్వాత బాగుందని కూడా మెసేజ్ చేశారండి. Thank you so much. ఈ శారీస్ ఏంటంటే 8,995 నుంచి స్టార్ట్ అవుతాయి. 10,000, 9,995, 10,995, 11,999లో మీకు ఈ శారీస్ ఉన్నాయి.
ఎందుకు ఇన్ని చూపిస్తా అంటే ఒకటి రెండు చూపించేసి ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి స్టోర్ కాకుండా ఒక్కొక్క దాంట్లో వందలో ఉన్నాయి కలెక్షన్స్, ఎందులో చూసుకున్నా కూడా చాయిస్ ఉంటుంది అనమాట.
ఓకే, చాయిస్ ఉంది. ఇవన్నీ చాయిస్ ఉంది. అలా వద్దు మాకు 15 నుంచి ఒక 50,000 దాకా మంచి ప్యూర్లో కావాలని అనుకుంటే ఇవన్నీ ఎలా వస్తాయండి. ఇంకా Sakhi the house of Kanchi weaves Patny centre ఎక్కువ పట్టు చీరలకి కనెక్ట్ అయ్యారు. సో మంచి కలెక్షన్ ఉందండి. మీ ఇంటి శుభకార్యం ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you Suresh, collection అయితే చాలా బాగుంది.
Thank you ma'am.
Thank you so much.